Hello friends, welcome to Pallava properties. ఈ రోజైతే మీ ముందుకు ఒక half acre gated community apartment project అయితే వచ్చేసాను. నిజంగా చెప్తున్నాను, ఇలాంటి అందమైన అపార్ట్మెంటు, ఇలాంటి అంబియన్స్ ఉన్న అపార్ట్మెంటు ఇంతవరకు నేనైతే Nellore లో చూడలేదు.
She was seventeen with a dream of finding love again, and put her heart in the arms of someone new. He took advantage of her life, but it wasn't enough for him. So he went and left her in the dark without a clue. Oh, eighteen and her life is on the line again. She's popping pills with her friends and sneaking out. She knows that she's wasting all the time with him, but she can't picture him not being around. She said, so why can't we feel something
ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్లో వీళ్ళు షియర్ వాల్ టెక్నాలజీ అనేది యూస్ చేశారు. షియర్ వాల్ టెక్నాలజీ అంటే ఇటుకలు లేదా బ్లాక్స్ యూస్ చేయకుండా మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా కాంక్రీట్తో చేస్తారు. ఈ షియర్ వాల్ టెక్నాలజీ యూస్ చేయడం వల్ల నార్మల్ అపార్ట్మెంట్స్ కంటే ఈ అపార్ట్మెంట్లు మూడు నుంచి నాలుగు రెట్లు ఎక్కువ మన్నికగా ఉంటాయి. అంతేకాదు, మూడు నుంచి నాలుగు రెట్లు ఎక్కువ దృఢంగా కూడా ఉంటాయి. అండ్ మూడు నుంచి నాలుగు రెట్లు భూకంపాల ధాటికి కూడా తట్టుకునే సామర్థ్యం దీనికి ఉంటుంది నార్మల్ అపార్ట్మెంట్స్తో పోల్చుకుంటే. నార్మల్ అపార్ట్మెంట్స్ మీరు చూసినట్లయితే ఫార్టీ ఇయర్స్లో స్ట్రక్చర్ స్టేబిలిటీ కోల్పోవడం జరుగుతుంది. ఈ అపార్ట్మెంట్స్ అయితే నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై సంవత్సరాల వరకు మన్నికగా ఉంటాయి. ఇక్కడ చూడండి, పిల్లలు ఆడుకోవడానికి ఎంత చక్కగా ఉందో. ప్రతి ఫ్లాట్కి కూడా electric bike and car charge చేసుకోవడానికి సదుపాయం అయితే కల్పించారు. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఐదు వేల ఏడు వందల వరకు ఎలక్ట్రిసిటీ బిల్లు మీరు కట్టనవసరం లేదు. నిజం చెప్తున్నాను, ఎందుకంటే వీళ్ళు సోలార్ ఎనర్జీ అనేది యూజ్ చేస్తున్నారు. అందువల్ల ప్రతి నెల కూడా ఐదు వేల ఏడు వందల లోపు బిల్లు వస్తే మీరు కట్టాల్సిన అవసరం లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. డక్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ అపార్ట్మెంట్స్ ఎలా ఉంటాయో తెలుసా? స్టార్ హోటల్లో సూట్ రూమ్ లా ఉంటుంది ఇక్కడ అపార్ట్మెంట్. ఇవన్నీ చూస్తుంటే ఏదైనా పార్కుకి వచ్చామా అనేది ఫీలింగ్ వస్తుంది. ఇక్కడ వీళ్ళు ర్యాబిట్స్ కూడా పెంచుతున్నారు. పిల్లలకి ఇవంటే చాలా చాలా ఇష్టం.
seventeen with a dream of finding love again.
ఇక్కడ బయట ఎక్కడ చూసినా కూడా సౌత్ ఇండియన్ అంబియన్సే కనిపిస్తుంది.
Someone new. He took advantage of her
ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి కూడా వాకింగ్ ట్రాక్ అనేది ఉంది.
So he went and left her in the
అంతేకాకుండా ఇక్కడ underground drainage, twenty four by seven C C T V security, twenty four hours power backup కోసం జనరేటర్లు, ఇంకా చాలా ఫెసిలిటీసే ఉన్నాయి ఇక్కడ.
Pills with her friends and sneaking out. She knows that she's wasting all the time with him.
అసలు ఒకసారి నేచర్ చూడండి ఎంత బాగుందో.
She said, so why can't we feel something different? We just
నేను వీడియోలో చెప్పేదానికంటే మీరు డైరెక్ట్గా చూస్తే చాలా ఎక్సైట్గా ఫీల్ అవుతారు.
Don't let go. And I hate finding new beginnings. Let's just make
ఈ స్టెప్స్ చూసారా? ఈ స్టెప్స్కి ఒక రెండు గీతల్లాగా ఉన్నాయి కదా, అవేంటో తెలుసా? అవి ఇత్తడి, ఇత్తడితో చేసిన కమ్ములండి. జారి పడకుండా ఈ విధంగా డిజైన్ చేయడం జరిగింది.
I'm burnt out and I need somebody new.
లోపల ఇంటీరియర్ వర్క్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్, మీరు చూడొచ్చు.
Can't believe you're in love with me. Oh, lucky me, I got you right where I wanted to. I was eighteen and I wish I didn't lie again.
ఈ అపార్ట్మెంట్కి వాడిన లిఫ్ట్ కూడా చాలా కాస్ట్లీ. మినర్వా గ్రాండ్ లాంటి పెద్ద పెద్ద హోటల్స్కి వాడిన లిఫ్టే దీనికి కూడా వాడారు. ఈ అపార్ట్మెంట్లో మీరు ఫ్లాట్ సొంతం చేసుకోవాలంటే ఎస్ Nellore డాట్ కామ్లో మీ పేరు, మీ ఫోన్ నెంబర్ ఇచ్చి రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళే మీకు కాంటాక్ట్ అవుతారు. ఈ వెబ్సైట్స్ ఇవన్నీ మాకు ఐడియా లేదు అనేవాళ్ళు ఈ నెంబర్స్కి అయితే కాల్ చేయొచ్చు.
Bring me close to you. Don't let go, don't let go. And you hate finding new beginnings. I'll be your toxic commitment. I'm not over you. I can't let go, I can't let go. 'Cause I remember when I left you here with nothing left. And I wish we could turn around and you could just forget when we were seventeen with a dream of finding love again. Yeah, what the hell did happen?
Video నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.